Good morning everyone. ఈ వీడియో ఎవరికంటే, ఎవరైతే ఖాళీగా ఉండి సెల్ చూస్తూ ఉంటారో, స్క్రోల్ చేస్తూ ఉంటారో, అమ్మాయిలకి చాట్ చేస్తూ టైం వేస్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళ కోసం ఈ వీడియో. వాళ్ళు ఏదో చెయ్యాలి, నేను ఏదో డబ్బు సంపాదించాలి అని అనుకునే వాళ్ళు మాత్రం వీడియో చూడండి. ఎవరైతే లేదు బ్రో, నేను మా అమ్మాయికి మెసేజ్ చేసుకోవాలి, తిన్నావా బుజ్జికన్నా, తిన్నావా అని అలా మెసేజ్ చేసుకోవాలి, నా టైం వేస్ట్ చేసుకోవాలి, ఫోన్ చూసుకోవాలి అని అనుకునే వాళ్ళు మాత్రం జస్ట్ ఈ వీడియో ఆఫ్ చేసి మీ వెబ్సైట్కి వెళ్ళిపోండి, మీ వెబ్సైట్ మీ వీడియోలు మీరు చూసుకోండి. కానీ ఎవరైతే బ్రో డెఫినెట్లీ నేను వర్క్ చేయాలనుకుంటున్నాను, స్కిల్స్ నేర్చుకొని అమౌంట్ ఎర్న్ చేయాలనుకుంటున్నాను, నువ్వు హెల్ప్ చేస్తావంటే ఆ వీడియో మీకోసమే, అటువంటి వాడి కోసమే ఈ యొక్క వీడియో. నీకు ఎంత టైం కేటాయిస్తావు? నువ్వు రోజు మొబైల్ ఫోన్ ఎంత టైం యూజ్ చేస్తున్నావు? యావరేజ్గా మన ఇండియాలో యావరేజ్గా ఒక యంగ్స్టరు 4 to 5 hours కేవలం మొబైల్ ఫోన్లో చాటింగ్ అండ్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమే. కానీ నువ్వు వర్క్ చేయడానికి కావాల్సిన టైం జస్ట్ 2 అవర్స్. స్కిల్స్ నేర్చుకో. స్కిల్స్ నేర్చుకున్న తర్వాత డైలీ 2 అవర్స్ వర్క్ చేసి సోషల్ మీడియాలో నీకు ప్రతిరోజు 800 రూపీస్ ఎలా రావాలో, 800 నువ్వు ఇంకా బాగా వర్క్ చేసావంటే 2000 కూడా నీకు వస్తుంది. అది ఎలానో తెలుసుకోవాలంటే ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తా విను. ఫస్ట్ థింగ్, నీకు వర్క్ డీటెయిల్స్ షేర్ చేసే ముందు ఫస్ట్ నీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఒకటి, ఆన్లైన్లో ఇన్కమ్ ఫ్రీగా రాదు. ఆన్లైన్లో ఇన్కమ్ ఫ్రీగా రాదు, అది గుర్తుపెట్టుకో. ఫ్రీగా వస్తుంది అంటే కనుక నీ దగ్గర నుంచి వాళ్ళు ఏదో తీస్తున్నారు. ఫ్రీగా నేర్చుకోవాలంటే యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్ నుంచి నువ్వు ఎందుకు నేర్చుకోవట్లేదు? యూట్యూబ్ నుంచి నేర్చుకొని కొంతమంది బయాలజీలో కొన్ని ఐఏఎస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతో ర్యాంకులు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. సో అంత నాలెడ్జ్ ఉన్నప్పుడు నువ్వు యూట్యూబ్లో ఎందుకు చేయట్లేదు? మనకు కావాల్సింది ప్రాపర్ మెంటార్. మనకు నేర్పించడానికి ప్రాపర్ మెంటర్ ఉంటే, గైడ్ చేస్తూ ఉంటే మనకి ఇన్కమ్ జనరేట్ చేస్తాం. అలాంటి ప్రాపర్ మెంటర్ ఉన్న కంపెనీలోనే నేను వర్క్ చేస్తున్నాను. డైరెక్ట్ CEO సరే మనకు డైరెక్ట్ ఎవ్రీడే ట్రైనింగ్ ఇస్తారు. అటువంటి కంపెనీలో వర్క్ చేస్తాను. అయినా బ్రో నాకు చేత కాదు బ్రో, నేను ఏమి చేయను బ్రో, నాకు చేత కాదు బ్రో, ఇప్పటి వరకు ఇలాంటి చాలా చూశాను బ్రో. నువ్వు చాలా చూసి ఉండవచ్చు, బట్ ఈ కంపెనీ మిగతా వాటికన్నా చాలా డిఫరెంట్. ఇక్కడ నువ్వు ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు, Affiliate Marketing నేర్చుకోవచ్చు. అయినా కానీ నాకు వద్దు బ్రో, నేను టైం వేస్ట్ చేస్తాను అంటే మాత్రం ఎవ్వరు మార్చలేరు బ్రో, నిన్ను ఎవరు మార్చలేరు. ఈ వీడియో ఇప్పటిదాకా చూస్తున్నావు అంటే నువ్వు ఏదో ఒకటి ఇన్కమ్ జనరేట్ చేయాలి, మీ పేరెంట్స్కి బర్డన్ కాకుండా వాళ్ళకి చేదోడు వాదుడుగా నువ్వు ఏదో చేయాలనే కదా ఇక్కడ వరకు వీడియో చూస్తున్నావు. వీడియో చూస్తున్నావు అంటే నీలో ఆ ఫైర్ ఉంది, ఆ ఫైర్ నువ్వు కంటిన్యూ చేయాలి, కన్సిస్టెంట్గా కంటిన్యూ చేయాలి, అప్పుడే నువ్వు అమౌంట్ అనేది జనరేట్ చేయాలి. అవును బ్రో, ఇప్పుడు నువ్వు సక్సెస్ అయ్యావు అంటే కనుక దాన్ని ఎలా మెజర్ చేస్తారు? నథింగ్ బట్ నీ యొక్క ఫినాన్షియల్ వాల్యూ, నీ యొక్క ఫినాన్షియల్ కండిషన్.
నువ్వు అమ్మా మా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, ఒక 100 రూపాయలు మా రీఛార్జ్ చేసుకుంటా, అమ్మా బిర్యానీకి వెళ్ళాలి ఫ్రెండ్స్తో, టీవీ I mean cinema చూడడానికి వెళ్ళాలి, ఒక 500 నాన్న ప్లీజ్ నాన్న, పాకెట్ మనీ కోసం 20,000 వచ్చినా కానీ 24,000 వచ్చినా కానీ నాన్న నాన్న బైక్లో పెట్రోల్ అయిపోయింది అర్జెంటుగా 500 నాన్న అని అలా అడిగే పరిస్థితి రాకుండా ఉండాలంటే నీ అంత ఓన్గా నీకు నేను స్కిల్స్ నేర్పిస్తా, నీతోనే మాట్లాడుతున్నా, స్కిల్స్ నేర్పిస్తా, అర్న్ చేసుకో. Trusted company, trusted company, company CEO వాళ్ళ ఇంటి అడ్రస్తో సహా నాకు తెలుసు. ఎందుకంటే గత 6 ఇయర్స్గా చాలా కంపెనీస్ వచ్చాయి, మోసం చేశాయి, మోసపోతూనే ఉన్నారు ఇంకా కొద్దిమంది. హైయెస్ట్ 5,000, 10,000, 30,000, 20,000, 40,000 కట్టేయండి, మీకు డబ్బులు వచ్చేస్తాయి. ఎట్టా వస్తాయి బ్రో? నువ్వు వర్క్ చేయకుండా డబ్బులు ఎట్టా వస్తాయి? నువ్వు వర్క్ చేసి, నువ్వు ఎప్పుడైతే వర్క్ నేర్చుకొని వర్క్ చేస్తే డబ్బులు వస్తే అది జెన్యూన్ కంపెనీ. అలాంటి జెన్యూన్ కంపెనీ నేను వర్క్ చేస్తున్నా. నువ్వు నాతో పాటు కలిసి వర్క్ చేయాలంటే కలిసి గ్రో అవుదాం విత్ Growupskills కంపెనీతో. ఇప్పటికీ జెన్యూన్ కాదు బ్రో అంటావే, అయితే హైదరాబాద్లో అలాగే విశాఖపట్నంలో మనకు మెయిన్ బ్రాంచ్ ఉంది సీతమ్మధారలో. వెళ్ళి అక్కడ Growupskills అని అడిగితే ఎవరైనా చెప్తారు. వెళ్ళి Growupskills కంపెనీలో అక్కడ మెయిన్ హెడ్ ఆఫీస్ చూసి ఆ తర్వాత కంపెనీలో జాయిన్ అయ్యి స్కిల్స్ నేర్చుకో, ఓకేనా? ఎనీ డౌట్స్ 8466813656 నెంబర్కి మెసేజ్ చేయండి. యాక్చువల్లీ I'm a student, నేను ఒక స్టూడెంట్గా ఉంటూ నా 14 అవర్స్ స్టడీ కేటాయిస్తూ మిగతా టైంలో రోజుకు 2 గంటలు బ్రో, రెండే రెండు గంటలు బ్రో కష్టపడు బ్రో. ఏం చేస్తావు బ్రో? నేనేం చేస్తున్నా అంటే నువ్వు కూడా ఏం చేస్తావు కదా బ్రో. ఎందుకు బ్రో టైం వేస్ట్ చేస్తావు? ఈ అమ్మాయిలు, ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ అంత చెత్త బ్రో. ఎవరు చెప్తారు? చెప్తాం మనం మోటివేషన్ అంటే మోటివేషన్, రేపటి నుంచి లేచేస్తా, చేస్తా, 5 గంటలకు లేస్తా, పోతా, అది చేస్తా, ఇది చేస్తా. కానీ లేస్తే లేచేదే 7 గంటలకు 8 గంటలకు లేస్తాం. అలా కాకుండా చేయాలంటే కనుక కలిసి గ్రో అవుదాం బ్రో, ఓకేనా? సో this rebel కానీ సైనింగ్ ఆఫ్, జై హింద్. ఈడేంద్రో వచ్చాడు, చెప్పాడు, పోతున్నాడు అనుకున్నావేమో, నెంబర్కి మెసేజ్ చేయి, కలిసి గ్రో అవుదాం, ఓకేనా? Good bye bro.